ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మీ అందరి కోసం చక్కటి ఒక ఆరోగ్యకరమైన ఒక టీ టైప్ స్నాక్, అదే ఒక కారపూస అండి. ఆ కారపూసని రకరకాలుగా చేసుకోవచ్చు. నా వీడియోలో చాలా ఉన్నాయి. అయితే ఉత్తి శనగపిండితో చేశానప్పుడు, ఇప్పుడు ఇంకో వెరైటీగా ఇంకో రకంగా చేస్తున్నాను. ఈ జంతికలు కారపూసలు మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా బోల్డన్ని రకాలు చేసుకోవచ్చండి. ఇదిగో ఇప్పుడు నేను చేసే రకానికి ఇదిగో చూడండి, ఇదిగో ఈ గ్లాస్తో మెజర్ చేశాను. ఇది ఒక్క గ్లాసు మినపగుళ్ళు, అదే అర గ్లాసు పెసరపప్పు. ఈ రెండు విడివిడిగా డ్రై రోస్ట్ చేయాలండి. నూనెలు అవి వేయకూడదు. ఊరికే మనం మినపసున్నికి వేయించుకున్నట్టుగా విడివిడిగా ఇది వేగాక మళ్ళీ ఇది వేగాలి. ఈ రెండు వేగాక మనం ఈ వీటిల్లో ఒక ఇదే గ్లాస్ తోటి ఒక ఆరు గ్లాసులు పచ్చి బియ్యం కలపాలండి. అదే మన కోటా బియ్యం లాంటివి పెట్టినా చాలా బాగా వస్తుంది. ఈ ఆరు గ్లాసులు బియ్యం పొయ్యాలి. ఈ గ్లాసు గ్లాసు మినపగుళ్ళకి అర గ్లాసు పెసరపప్పుకి ఆరు గ్లాసులు బియ్యం పోసి కాటికిలా ఆడించాలండి. అది కాటికిలా ఆడించిన పిండి ఇంకా వేస్ట్ చేయటం ఎందుకని నా దగ్గర ఉందండి. ఇదిగో మొన్న మన మానవరాలకి చేసి పంపుదామని ఆడించాము. అందులో పిండి మన టైం వేస్ట్ అవ్వకుండా ఇది చూపెడుతున్నాను. ఇది మిల్లు పట్టించాక చాలా మెత్తగా జల్లించాలండి. మెత్తగా జల్లిస్తేనే మనకి కారపూస ఏంటి జంతికలు ఏంటి బాగా వస్తాయి. దీంతో జంతికలు కూడా చేశాను, నా వీడియోలో ఉన్నాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ నేను కారపూస ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇదిగో ఇప్పుడు ఈ పిండి ఇదిగోనండి ఇంట్లో ఉందని మొన్న మా మనవరాల కోసం ఆడించాము, పంపించాము. ఇప్పుడు అదంతా టైం వేస్ట్ ఎందుకని నేను ఈ పిండితో చూపెడుతున్నాను. ఒక గ్లాసుడు మినపగుళ్ళు, అర గ్లాసుడు పెసరపప్పు విడివిడిగా వేయించి ఆరు గ్లాసులు బియ్యం పోసి చక్కగా కాటికిలా ఆడించి ఇదిగో జల్లెడ పెట్టాను అనమాట. ఇప్పుడు దీంట్లో దీనికి సరిపడ ఉప్పు, ఇదిగో ఉప్పు వేసుకుందాం. తర్వాత ఇదిగో కారం కొద్దిగా మీకు సరిపడ వేసుకోండి, మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోండి. ఇదిగో వాము దిగదని సన్నగాను పొడం కింద కొట్టేసాను అనమాట. ఇది చాలా ఆరోగ్యకరమైన స్నాక్స్ అండి. మీరు పెద్దవాళ్ళకి పెట్టచ్చు, పిల్లలకి పెట్టచ్చు, అందరికీ పెట్టచ్చు. ఈ పిండి కలిపే లోపల మనం ఆయిల్ వెలిగిద్దాం.
ఆయిల్ వెలిగిస్తే మన టైం అస్సలు పాడవదు. ఇప్పుడు దీంట్లోనూ నెయ్యి వేసామనుకోండి చాలా కమ్మగా ఉంటాయి జంతికలు కూడా, చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. ప్రతిదానికి కూడాను నెయ్యి వేసుకున్నారనుకోండి, వేళ నెయ్యి లేదని అనుకోకండి, ఉంటే నూనె నూనె వేసుకోండి, లేదా అసలు వేసుకోకపోయినా పర్వాలా, చాలా క్రిస్పీగా వస్తాయి, మీకు ఏం బెంగలేదు. అదిగో మన టైం పాడవకుండా నూనె కూడా పెట్టేశాను. ఇదిగో పిండి ఎలా కలుపుతున్నానో చూద్దురు కానీ, అంతా కూడా జంతికలు టైపేనండి, ఇది పెద్ద గొప్ప ఏం కాదు. ఇలాగా మరీ పలచం చేయకూడదు. మీకు జంతికల పిండి కలపడం వచ్చు కదా, కానీ దానికన్నా శనగపిండి అనుకోండి కొంచెం పలచన కలపాలి, ఎందుకంటే దాంట్లో జిగురు ఎక్కువ ఉంటుంది. అందుకని కొంచెం నూనె అది వేసి కలిపి ఆ డబ్బాకి పట్టుకోకుండా పిండేటప్పుడు యాతన పడకుండా అలా కలుపుతామన్నమాట. ఇప్పుడు దీంట్లోనూ మామూలు జంతికల పిండి కలిపినట్టే కలుపుకోవాలి. ఇది ఇదిగో ఈ పిండి అంతా కలిపాక నూనె కాగాక మళ్ళీ మీకు చూపెడతా. ఇదిగోనండి నూనె కాగింది, పిండి కూడా ఇదిగో ఇలా కలిపాను చూసారా. ఇదిగో ఇదిగో ఇలా కలుపుకున్నాం. మరీ గట్టిగా కాదు, మరీ లూజుగా కాదు. లూజుగా అయితే బాగోదు, మరీ గట్టిగా అయితే పిండలేం మనం. అందుకని మనం మొట్టమొదట ఎలాగా అనేది చూసుకుని చూసుకుని జాగ్రత్తగా పిండుకోవాలి. ఒక్కొక్కసారి బాగా నూనె మటుకు బాగా కాగాలండి దీనికి. నెక్స్ట్ ఏంటంటే ఇది నూనె తక్కువ పెట్టుకోవాలి, గబగబా పైకి వచ్చేస్తుంది ఇది. ఇదిగో చూడండి అది ఎలా వస్తుందో చూసారా. దాన్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోకపోతే చాలా కష్టం అది. అప్పుడు దాన్ని తిరగేద్దాం. ఇదిగో కారపూస చాలా తొందరగా వేగుతుందండి. ఇదిగో వేయగానే చూసారా, దీన్ని తిప్పక్కర్లేదు, అలా అచ్చుల కింద అలా వచ్చేస్తాయి అన్నమాట. చాలా గుల్లగా వస్తాయి, చాలా కూడా క్రిస్పీగా ఉంటాయి. అందుకని మీరు మళ్ళీని వాయి వాయికి కొద్దిగా గ్యాప్ ఇచ్చుకోవాలి మనం. ఇదిగో మళ్ళీ వేద్దాం చూడండి. దీనికి సరిపడ ముద్దే పెట్టుకుంటూ ఉండాలి. ఇది ఇది ఒక రకం హోల్స్ ఉన్నాయండి నా దగ్గర, రకరకాలు ఉన్నాయి ఈ జంతికలు గొట్టాలు. కానీ ఇది మొన్న సరదాగా మొన్న ఎక్కడో తీర్థంలో పట్టుకుని వచ్చాను, బాగుంటుందని దాన్ని బట్టి వేస్తున్నాను. కొంచెం చెయ్యి పైకి పెట్టుకోండి, ఆవిరొచ్చే ప్రమాదం ఉంటుంది. ఇదిగో ఇలాగా అంతే, ఇట్ట ఐదు నిమిషాల్లో తేలిపోతుంది అనమాట. అది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. వాయి వాయికి మటుకు గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇవ్వకపోతే నూనె కాకపోతే కనుక చచ్చడిపోతుంది. దాని అంతటది ఆ నూనె ఆ పొంగంతా పోతుంది అనమాట. పోయాక మళ్ళీ మనకి తేలుతుంది, అదే తేలుతుంది. మనం అస్సలు నిండా నూనె ఉంది కాబట్టి పైన కూడా నూనెతో ఆయిల్తో కాలినట్టే ఇది లెక్క. మీకు అనుమానం వస్తే తిరగేయండి తప్పించి, లేకపోతే కనుక అలాగే వేగిన పోయినవి వెనక్కి తిప్పక్కర్ లేకుండానే చాలా వస్తాయి. ఇది ఉత్తి మినపగుళ్ళు, ఇది తర్వాత పెసరపప్పు బియ్యమే కాబట్టి శనగపప్పులాగా గ్యాస్ వస్తుంది అలాగా ఇలాగా అని ఏం అనుకోక్కర్లేదండి. పిల్లలకు కూడా చాలా ఆరోగ్యకరంగా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా చక్కగా తినచ్చు. టీ టైంలో కొద్ది కొద్దిగా ఇలాంటివన్నీ ఇచ్చి వాళ్ళకి కొంచెం కాఫీ టీ ఇచ్చారనుకోండి, పెద్దవాళ్ళు ఎంతో హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు. అందుకని ఇలాంటివి మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఇది ఇలా పొంగు ఆగిపోయింది అంటే మనకిది బాగా వేగిపోయినట్టే లెక్క. విరగవు కూడానండి ఇవి. అదిగో అలా వచ్చేస్తాయి. ఎంత బాగా వస్తున్నాయో చూసారా మీరు? ఒక్కసారి మీరు బాగా కనిపెట్టండి, విరగటం కానీ ఏం ఉండదండి. అవి తెగిపోయి పూసలా పడిపోవటం కానీ ఏం ఉండదు. అంతే, ఒక పాలేనండి. మనం ప్రతీది ఈజీగా చేసుకోవచ్చు, మనం సాధించింది ఏం ఉండదండి, చక్కగా చేసుకోవచ్చు అన్నీ కూడాను. ఇది ఈసారి ఇంకోటి మీకు వేసి చూపెడతాను. ఇదిగో ఒక్కసారి చూపెట్టి మళ్ళీ మీకు చూపెడతాను చూడండి. ఇంకొకటి వేస్తాను. కానీ దీంట్లో మెయిన్ టిప్ ఏంటంటే మీరు నూనె కాకుండా వేస్తే కనుక అస్సలు అవి చచ్చడిపోతాయండి. ఎప్పుడు కూడా ఏదైనా జంతికలు ఏంటి, కారపూస ఏంటి, ఏదైనా సరే చచ్చుపడిపోతాయి. అందుకని మనం జాగ్రత్తగా చూసుకు చేసుకోవాలి. ఓర్పు ఉండాలండి, పేషెన్స్ ఉండాలి. ఈ పిండి వంటలకి చాలా పేషెన్స్ ఉండాలి. అయిపోవాలి అని గబగబా విసిరేసినట్టు చేయకూడదు, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగో చూడండి నేను ఎలా పిండుతున్నాను. వేగటం కూడా చూడండి, ఇంత పొంగు ఒకేసారి మీకు చక్క వేగేసరికి ఏ పొంగు ఉండదు చూడండి. మనకు అదే ఆనమాలు, అది తేలిపోతుంది చక్కగా, అసలు ఏమీ కూడా మీకు తేలిపోతుంది చూడండి. ఇది కూడా మీకు చూపెడతాను ఎంత బాగా వస్తున్నాయో, మీరు ఎంత క్రిస్పీగా వస్తున్నాయో. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇవి ఎంత క్రిస్పీగా ఇలా ముట్టుకుంటే అదిగో అలా చూసారా, అది ఎలా అయిపోతున్నాయో అంత ఈజీగా. అదిగో అంత బాగుంటాయి అన్నమాట. ఇవి అంత గుల్లగా ఉంటాయి. నేను చెప్పిన కొలతలే పెట్టుకుని మీరు చక్కగా పిండి ఆడించుకోండి. ఇవన్నీ కూడా మళ్ళీ మీకు ఇదిగో ఇది కూడా వేగిపోయింది చూసారా, ఇదిగో అదిగో. అదేంటంటే మనం కాగకుండా వేసాము అంటే కనుక చచ్చు అయిపోతుందండి. అదే కాగిందనుకోండి వెంటనే అలా పైకి తేలిపోతుంది అనమాట. అదిగో ఎప్పుడైతే ఈ బబుల్స్ అన్నీ పోవాలి, బబుల్స్ అన్నీ పోతే మళ్ళీ పొగలు వస్తాయి చక్కగా. మీకు నెయ్యి నెయ్యి కాదు నూనె కాదు ఏదైనా బబుల్స్ పోయాకే వెయ్యాలి. అప్పుడు నేతి మిఠాయి చేసినప్పుడు అలాగే నేను బబుల్స్ తెలిసి తెలియక అలాగే బబుల్స్ వేసుకుంటూ నెమ్మదిగా నేతితో చేస్తుంటే చక్కగా వచ్చేసిందండి నేతి మిఠాయి కూడా ఎంత బాగా వస్తుందో. ఆ బబుల్సే లెక్క మనకి. అది ఆగే అనుకోండి లోపలికి అయిపోయినట్టే మనకి లెక్క, తీసేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంత బాగా వేగిపోతున్నాయో. ఇది కొంచెం మరీ ఉందో చూడు, ఇది అమ్మ ఇదిగో వేసాను. ఇదిగో చూడండి, ఇది తీస్తున్నాను. ఇది తీసి మీకు అన్నీ ఇలాగే వేయించి మళ్ళీ చూపెడతాను మీకు. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా ఎంతో రుచికరంగా ఆరోగ్యంగా కరకరలాడుతూ చక్కటి కారపూస చేశానండి. ఇది ఒక రకం. ఇంకొక రకం నా ప వీడియోస్లో ఉన్నాయి, Sithamma gari Godavari ruchulu అని మీరు కొడితే కనుక మీకు అన్ని రకాలు బోల్డ్ అని ఉన్నాయండి. పండగ వస్తుంది కదా, అరిసెలు పాకుండలు రకరకాల పిండి వంటలు ఉన్నాయి. మీరందరూ ఒక్కసారి నా వీడియోస్ అన్నీ చూడండి. దాంట్లో మీకు నచ్చినవి పక్కా కొలతలతో చెప్పానండి నేను అన్నీ కూడాను, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఇదే పిండితో జంతికలు కూడా చేశాను, చాలా బాగుంటాయి. అదే పిండితో ఇప్పుడు సన్నకారపూస చేశాను. సన్నకారపూస శనగపిండితో కూడా చేశాను, ఏం వేయకుండా, అది కూడా ఉంటుంది. మీరు ఈ పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళకి పెట్టచ్చు, ఏమి జబ్బు చేయదండి ఇది, ఏమి గ్యాస్ కూడా రాదు, నూనె కూడా ఎక్కువ పేల్చదండి ఇది. అంచేత మీరందరూ చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.